Audio Jungle.
Hi friends, నమస్తే అందరికీ. ఇక్కడ బాలమురుగన్ అని ఉన్నారు, మన దివ్యాంగుడు అనమాట. తను కిరాణా షాపు రన్ చేస్తా ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, దివ్యాంగుడై ఉండి కిరాణా షాపు ఒకరి మీద ఆధారపడకుండా రన్ చేస్తా ఉన్నాడు.
చుట్టూ సరౌండింగ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మనము ప్రతినిత్యము కిరాణా షాపు మనకి అవసరం అవుతూనే ఉంటాయి. అన్నీ మనము హోల్సేల్ అంగిడిలో వెళ్ళి కొనుక్కోలేము కదా. ఇలా చిన్న షాప్తో మనం కిరాణా షాపు రన్ చేయొచ్చు అన్నమాట. అట్లాగే రోడ్డు పక్కనే ఉండటం వల్ల అడ్వాంటేజ్, ఇట్లా కురుకురే ప్యాకెట్లు అవి వాళ్ళే మన అంగడి దగ్గరికి తీసుకొచ్చి వేస్తారనమాట. చూడండి ఎంత బాగా బిజినెస్ జరుగుతూ ఉందో. చిన్న షాప్ అయినా కానీ మనము చక్కగా దివ్యాంగులము లీడ్ చేసుకోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, నచ్చిందా?